హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కోకోనట్తో మంచి స్వీట్ రెసిపీ అయితే చేసేసుకుందాము. ఈ రోజు నుంచి అయితే నేను ఒక ఛాలెంజ్ పెట్టుకున్నానండి, 100 డేస్ వీడియోస్ కంటిన్యూస్గా పెడదామని. ఇది వచ్చేసి day 1 అండి. మీరు కూడా చూసేయండి, చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా అయితే ఇలా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. కానీ ఫస్ట్ టైం కదా, అందుకని ఒకే ఒక కోకోనట్ తీసుకున్నాను, దానివల్ల అయితే కొంచెమే చేశాను అనమాట. ఇప్పుడు ముందుగా ముక్కలు చేసుకుని మనం కొబ్బరి ముక్కకి వెనకాల బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా క్యారెట్ తురుముకునే దాంట్లో అయితే తురుముకున్నామంటే మనకి సింపుల్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత సింపుల్గా వచ్చేసిందో. ఇప్పుడైతే దాన్ని అయితే పక్కన పెట్టేసుకుని అలానే అన్నీ అలానే తురుము పెట్టుకుని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. మనం ఇంట్లో కొబ్బరికాయ అలా కొడతాం కదా, అది వేస్ట్ చేయకుండా ఇలా మంచి స్వీట్ రెసిపీ అయితే చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీలో అయితే వేసేసుకుని ప్యూరీలా చేసుకుని ఇప్పుడు స్ట్రైనర్లో అయితే ఇలా అయితే దాంట్లో ఉండే మిల్క్నంతా తీసేసుకుంటున్నాను. మళ్ళీ అలా దాన్ని కూడా మళ్ళీ వేసి మిక్సీ వేసి ఇంకొంచెం వాటర్ వేసి అయితే మిక్సీ వేసి ఉన్నదంతా తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే మనకి రెడీ అయిపోతుంది. చూస్తున్నారా, ఇప్పుడు మనకి కోకోనట్ మిల్క్ వచ్చినాయి కదా, దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఎప్పుడైనా, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. దీంట్లోనే షుగర్ కూడా మీ స్వీట్నెస్కి సరిపడా వేసుకోవాలి. నేను ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, సారీ. ఇలా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటూ ఈవెన్గా తిప్పుకుంటూ ఉండాలి. మనం తిప్పుకుంటూ ఉండకపోతే అడుగంటేస్తుంది, టేస్ట్ కూడా మారిపోతుందండి. ఇలా తిప్పుతూ ఉంటేనే మనకి చక్కగా అంటుకోకుండా నీట్గా వస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఈ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇలా వస్తే సరిపోతుందండి మనకి, థిక్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంది. హెల్త్గా కూడా మంచిదే కదా కోకోనట్. అలా బాగా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకుని దీన్ని అయితే మనం ఒక గాజు బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇదిగోండి, ఈ గాజు బౌల్లోకి అయితే నేను తీసేసుకుంటున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారి పెడితే మనకి జెల్లీకి లాగా వస్తుంది. చూసారా, హాఫ్ అన్ అవర్ అయితే చల్లారి పెట్టేశాను. ఇప్పుడు ఇదైతే జెల్లీ జెల్లీగా వచ్చేసింది. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉందండి. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. మన దగ్గర కోకోనట్ కొంచెం కార్న్ఫ్లవర్ ఉంటే సరిపోతుంది. చాలా టేస్టీగా అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక ఈ రోజు నుంచి మన ఛానల్లో అయితే కంటిన్యూగా వీడియోస్ వస్తాయి. మీరు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను.
నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో మరి కొందరికైతే రీచ్ అవుతుందండి. అలా మన వీడియో అనేది చాలామంది వరకు వెళ్తుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much అండి. ఇంతవరకు మన వీడియోని చూస్తున్నందుకు thank you so much. Please నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇప్పుడు చూసారా, ఇట్లా కట్ చేసేస్తే మనకి జెల్లీ జెల్లీగా కేక్ అయితే వచ్చేసింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు షుగర్ వద్దనుకుంటే దీంట్లో కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.